ఆ పాప అయితే స్వర చెప్పు బాగయ్యేలా చేస్తుంది. ఇక సైడ్ పిన్నుతో స్వర చెప్పు మళ్ళీ వేసుకునేలా చేస్తుంది. దాంతో స్వర అయితే thank you అని అంటుంది. ఇక ఆ అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, ఇవి మెడికల్ మెడికల్ రిపోర్ట్స్, ఇవి నా ఫ్రెండ్కి అయితే వీటిని తీసుకుని వెళ్ళి మందులు కొనాలి, మందులు కొనడానికి నా దగ్గర డబ్బులు లేవని అంటుంది. దాంతో స్వర అయితే డబ్బులు ఇచ్చి, ఇదిగో నీ ఫ్రెండ్కి డబ్బు ఈ డబ్బులు తీసుకుని మందులు కొనేసి వేయించు, దగ్గరుండి వేయించు అని చెప్పి అంటుంది. దాంతో ఆ అమ్మాయి అయితే thank thank you అని చెప్పి అంటుంది. ఎందుకు thank you, నేనే నీకు thanks చెప్పాలి, ఎందుకంటే నువ్వు నా చెప్పు మళ్ళీ బాగు చేసావని చెప్పి అంటుంది. Thank you madam, ఇంకెప్పుడు నేను ఇలా అడగనులేండి, నన్ను క్షమించండి అని చెప్పి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక బాబీ దగ్గరికి వెళ్ళి, రే నీకోసం డబ్బులు తీసుకువస్తానని చెప్పాను కదా, ఇదిగో ఒక మేడం నాకు డబ్బులు ఇచ్చారు, పద మెడికల్ షాప్కి వెళ్ళి మందులు కొనుక్కొని వేసుకుందువు కానీ అప్పుడు నీ కడుపు నొప్పి తగ్గిపోతుంది కదా, దారా వెళ్దామని చెప్పి బాబీని దగ్గరుండి తీసుకుని వెళ్తుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ తన వెనకే వెళ్తాడు. Please subscribe.